ఆంధ్రప్రదేశ్లో గత 4 రోజుల నుంచి వరద ప్రవాహం గురించి మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు వరదలను సమీక్షించేందుకు Pawan Kalyan గారు ఆఫీసులోనే ఉన్నారు. కానీ బయటికి రాలేదని విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే తాను డైరెక్ట్గా పాల్గొంటే సహాయక చర్యలకు ఆటంకం కలిగే అవకాశం ఉందని అధికారులు చెప్పడం వల్లే బయటికి రాలేదని, కానీ ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తున్నానని తెలిపారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు. పబ్లిక్లోకి రానప్పటికీ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూనే ఉన్నారని అధికార ట్విట్టర్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్కు ₹1 కోటి ప్రకటించి వార్తలలో నిలిచారు. ప్రస్తుతం రాష్ట్ర విపత్తు నిర్వహణ కమిషనర్ కార్యాలయం నుంచి వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని పరిశీలన చేస్తున్నారని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సిసోడియా ఉన్నత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి చాలామంది రాజకీయ నాయకులు స్పందించిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ వరదలకి ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు తమ వంతుగా విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ గారు, విశ్వక్సేన్ వంటి నటులు ఇప్పటికే వరదలకు సహాయం చేశారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సృష్టించిన వరదలకి Tollywood senior hero megastar Chiranjeevi గారు భారీ విరాళం ప్రకటించారట. ఇప్పటికే Pawan Kalyan గారికి ఫోన్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీనిపై అధికార ప్రకటన ఈరోజు రానుంది.